ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో జరిగే శ్రీరామ మందిర ప్రతిష్ఠా మహోత్సవం సందర్భంగా పొదలకూరులో భారీ రామశోభయాత్ర తలపెట్టినట్లు దేవస్థానం కమిటీ మెంబర్ వాకాటి శ్రీనివాసులురెడ్డి అన్నారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టణంలోని గేట్ సెంటర్ నుండి శ్రీనివాస లేఅవుట్లో కొలువైన వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు భారీ శోభయాత్ర నిర్వహిస్తున్నామన్నారు. మండల చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు యాత్రలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షం పొందాలని కోరారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని రామశోభయాత్రను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో చెప్ప వెంకటేశ్వర్లు, శ్యాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో ఇరవై రెండో తారీఖు పన్నెండు గంటల ఇరవై నిమిషాలు జరుగుతుంది. కాబట్టి దాన్ని పురస్కరించుకుని పొదలకూరు గ్రామ పంచాయతీలోని శ్రీనివాస నగర్ లేఅవుట్లో వెలసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థాన కమిటీ వారు మంచి నిర్ణయం తీసుకొని రామ శోభాయాత్ర అని పేరు పెట్టుకొని ఇరవై రెండో తారీఖు తొమ్మిది గంటల నుంచి గేట్ సెంటర్లో నువ్వులు వెంకటరత్ననాయుడు విగ్రహం దగ్గర నుంచి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు రథ రాముల వారి విగ్రహాలతో రథ ఊరేగి ఊరేగింపు ఉంటుంది. కాబట్టి గ్రామంలోని ప్రజలందరూ అలాగే మండలంలోని ప్రజలందరూ కూడా ఒక పొదలకూరికే తలమానికంగా ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం చేపడుతున్న ఈ రామ శోభాయాత్రని అందరూ జయప్రదం చేయాలి. ప్రతి ఒక్క హిందూ కుటుంబం కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొనాలి. అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలుగా కోరుకుంటున్నాం. ఎన్నో ఏళ్ల చరిత్ర, అందరు హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించి ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ యొక్క రాముడికి సంబంధించి అయోధ్యలో నిర్మి నిర్మించి మూడు సంవత్సరాల సుమారు నిర్మించేసి ఈ నె ఈ నెల ఇరవై రెండో తారీఖు అంటే ఎల్లుండి ఉదయమే ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి పట్టణంలోని ప్రజలు, మండలంలోని ప్రజలు అందరికీ మరొక్కసారి తెలియజేయడంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రామ శోభాయాత్రలో పాల్గొని గేటు దగ్గర నుంచి ఈ యొక్క లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానం వరకు రావాల్సిన మనవి. ఉదయం తొమ్మిది గంటలకే మొదలవుతుంది. పదకొండున్నర కల్లా ఈ యొక్క దేవస్థానానికి వచ్చి మనకు అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరిగే సమయానికి అందరం గుడిలో ఉండి కూడా మనం కూడా ప్రత్యక్షంగా ఇక్కడ చిన్నగా వీక్షిస్తూ ఆ యొక్క ప్రతిష్టని మనం ఘనంగా ఇక్కడ జరుపుకోవాలని కోరుకుంటూ జై గోవింద,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు.
అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు శారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.